సో మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు ఇళ్ళకి, రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షలు levelling, electricity and drinking water రెండు కలిసి ఆరు కోట్ల నలభై లక్షలు ఆరు కోట్ల నలభై లక్షలు ఖర్చు పెట్టారు. ఆరు మంది కూడా ఆడ కాపురం చేసే పరిస్థితి లేదు. బేస్మెంట్లు వినాలి మీరు. నాలుగు సైడ్లు నాలుగు కాంక్రీట్ పిల్లర్స్ లోపలికి పోవాలా, ఒక్కొక్కటి పది అడుగులు పోవాలా. ఇప్పుడు జేసీబీ పెట్టి తవ్వించారు, మంత్రి గారికి చూపించారు ఒకటిన్నర అడుగు. అది కూడా ఆ ఒకటిన్నర అడుగు వేసిన కాంక్రీట్ పిల్లర్కిను ఆ బేస్మెంట్కి సంబంధం లేదు. ఆ బేస్మెంట్ ఒక పక్కకు పోయింది, ఈ పిల్లర్ ఒక పక్కకు పోయింది. అంటే ఏమని అంత లెక్క లేకుండా అంత లెక్క లేకుండా పేదోళ్ళు పది కాలాల పాటు ఉండేవాళ్ళ ఇళ్ళు ఆయన కరోనా ప్యాలెస్ పోయి చూసిరండి ఎట్టుంటుందో, ఆ సినిమా చూసినట్టుంది ఆ కరోనా హౌస్. ఇక్కడ లక్ష ఎనభై వేలు గిరిజనులు, దాన్ని రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారికి గిరిజనులు కట్టుకోలేరు సార్ అంటే డెబ్బై వేలు ఒక్కసారి ఒక్క నిమిషంలో అనౌన్స్ చేశాడు, ఆర్డర్ తెప్పించాడు. రెండు లక్షల యాభై వేల రూపాయలు గిరిజనులకి, రెండు లక్షల ముప్పై వేలు అంటే యాభై వేలు ఎస్సీలకు పెంచాడు, రెండు లక్షల ముప్పై వేలు చేశాడు. జీవో వచ్చింది. జగనన్న వచ్చాడు, మన బిడ్డ, మన బుడ్డ ముంచేది ఎన్ఆర్ఈజీఎస్ ముప్పై వేలతో ఆ లక్ష ఎనభై వేలలో ఈయన వెనకుండే వాళ్ళు తినేయాల, నలభై యాభై వేలు అరవై వేలు తినేయాల, ఒక్కొక్క ఇంటికి డెబ్బై వేలు బేస్మెంట్ లెవెల్లో వాళ్ళు తినేయాల. ఇక్కడ ఆ ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఆ ఇల్లు ఉంటుందో నమ్మకం లే. నేను అందుకే మంత్రి గారికి చెప్పా, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి డెబ్బై వేలు, ఎస్సీలకి బీసీలకి కూడా యాభై వేలు ఎక్స్ట్రా, కేంద్రం ఇచ్చే లక్ష ఎనభై వేలు కాకుండా మళ్ళీ కొత్తగా మీకోసం గిరిజనుల కోసం డెబ్బై వేలు, ఎస్సీల కోసం యాభై వేలు, బీసీల కోసం యాభై వేలు శాంక్షన్ చేసినాడు. ఆర్డర్స్ ఇష్యూ అయినాయి. ఆ డబ్బులు కూడా ఎక్స్ట్రా మీ అకౌంట్లలో వేస్తున్నారు, ప్రభుత్వం వేస్తుంది. అది న్యాయమైన లబ్ధిదారులకు పడితే సంతోషం, కానీ వాళ్ళ బినామీలకు పడితే ఆ అమౌంట్ కూడా మస్తాన్ బాబు ఇప్పుడు చెప్పాడు, ఎవరికి అకౌంట్లలో పడుతుందో తెలియదని. దాన్ని కూడా మంత్రి గారు జాగ్రత్త పడాలని కోరుకుంటున్నా. నేనేమంటున్నానంటే ఒక ఒక చిన్న దొంగతనం జరిగితే తీసుకొచ్చి పోలీసులు నిలబెట్టి మెడలో ఒక పలకేసి నేను దొంగతనం చేశాను, ఏం చేశాడు, ఒక అరసవర, ఒక ఉంగరం, ఇక్కడ ఒక ఇల్లు, ఒక ఇంట్లో పది కాలాల పాటు కనీసం ఆ తల్లి బిడ్డలు కాపురం చేసేదానికి లేకుండా చేస్తున్నారు. ఇది దురదృష్టకరం ఇది. అందుకే నేను చెప్పా, ఎవరైతే ఈ ఇళ్లల్లో మోసం చేసి డబ్బులు తిన్నారో వాళ్ళకు కూడా సమానమైన చట్టం తీసుకొచ్చి కాలనీ మధ్య ఈ లబ్ధిదారుల మధ్య నిలబెట్టి ఆ ఇల్లు ఎట్ట కట్టించావు, ఆ నాలుగు పిల్లర్లు లేకుండా ఎట్ట కట్టించావు? ఇక్కడ తిప్పలో ఈ తిప్పలో ఉండే గ్రావెల్ బయట తోలుకోపోతుంటే ఇక్కడికి నేను మర్రిపల్లి నుంచి తోలేను, దానికోసం కోట్లు ఖర్చు పెట్టాను అని చెప్పంటే ఆ బిల్లులు చేసిన వాళ్ళు ఎవరు? నీ జీతాలు ఎంత? మీ జీతాలు ఎంత? నెలకు లక్ష, సంవత్సరానికి పన్నెండు లక్షలు. సంవత్సరానికి పన్నెండు లక్షలు రావాలంటే ఎన్ని ఎకరాలు ఆరు గాలాలు ఆ రైతు కష్టపడాలా? ఒకసారి తెగులు, ఒకసారి తుఫాను, ఒకసారి కరువు. నీకు మాత్రం ప్రతి నెల ఒకటో తేదీ నీకు డబ్బులు పడాలా. కానీ ఆ పేదోళ్ళ ఇళ్ల కోసం మీకు ఉద్యోగాలు ఇస్తే ఆ ఇల్లు కూలిపోయే విధంగా వాళ్ళు కట్టేసి డబ్బులు దోచుకుంటుంటే గోల్డ్ గెలుకుంటున్నారా మీరు? వాళ్ళలో వాటా తీసుకున్నారా మీరు? ఇది అన్ఫార్చునేట్, దురదృష్టం. అందుకే నేను చెప్తుండా, నేను రెండు వేల ఇరవై మూడు నుంచి కాలనీల మీద తిరుగుతుండా. కడుపు మండిపోయింది, కడుపు మండిపోయింది. శాసనసభలో మాట్లాడా, ముఖ్యమంత్రి గారి దగ్గర నెల్లూరు జిల్లా హౌసింగ్ లో జరిగిన కరప్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. ఇప్పటికి నూట ఇరవై కోట్లయింది, ఇంకా ఒక నూట యాభై కోట్లు తేల్చ తేలాల్సి ఉంటుంది. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ లబ్ధిదారుల మధ్య నిలబెట్టండి. ఇల్లు మళ్ళీ వాళ్ళ చేత కట్టిందాకా, ఆ డబ్బు కక్కిందాకా వదిలిపెట్టబాకండి అని చెప్పేసి నేను కోరు నేను ఆవేశంతో చెప్తుంటా, బాధతో చెప్తుంటా. ఆ ఆ బిడ్డలు ఆ ఇంట్లో ఎట్ట బతకాలనే కోపంతో నేను మాట్లాడుతూ ఉండా. అందుకనే మంత్రి గారిని నువ్వు రావాలి మంత్రి గారు అని అంటే పాపం.